అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఈరోజు నేను మినపప్పుతోనండి కుడుముల్లాగా చేసుకున్నాను. రాత్రి మినపప్పు నానబెట్టానండి. ఉదయం మంచిగా కడిగేసుకొని ఆ పప్పును కొంచెం మిక్సీ పట్టానండి. చాలా మెత్తగా పట్టకూడదు, కొంచెం పలుకులుగా మిక్సీ పట్టుకొని ఇడ్లీ పాత్రలో వేసుకున్నానండి. ఒక 10 నిమిషాలు ఉడికించాను. ఉడికిపోయాయండి. చూడండి, 5 చేసుకున్నానండి. మంచిగా ఉడికిపోయాయి. ఇవి ఆరోగ్యానికి మంచిదండి. మినపప్పు ఒళ్ళు నొప్పులు, స్త్రీలకు ఒళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి కదండి, ఎక్కువగా పనిచేస్తూ ఉంటాము. ఈ మినపప్పుతో చేసినవి ఏదైనా సరే తింటే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి అని విన్నానండి. అందుకే నేను మినపప్పుతో కొంచెం సాల్ట్ వేసి చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇది కొంచెం నెయ్యి వేసుకోవచ్చండి, పచ్చడితోనైనా తినొచ్చండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి, చాలా బాగున్నాయి. ఇవి తీసేస్తానండి ఇప్పుడు. చూడండి, ఎంత చాలా బాగున్నాయండి మినపప్పుతో చేసిన కుడుములండి. ఇలా ఉడికించుకొని తింటే చాలా బాగుంటుందండి ఆరోగ్యానికి. మామిడికాయ పచ్చడితో తింటున్న ఈ సంవత్సరం పెట్టిందేనండి. చాలా బాగుంది. మామిడికాయ పచ్చడి వీడియో కూడా నేను పెట్టానండి. చూడండి, ఇలా చేసుకొని తినండి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. సింపుల్ రెసిపీ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్లో కూడా పెట్టండి, ఎలా టేస్ట్గా ఉందో చెప్పండి. మీ ఫ్రెండ్స్ కూడా పంపించుకోండి.